గోస్తని నదికి గండిపడి ముంపుకు గురైన గుత్తులవారిపాలెం ఎస్టీ కాలనీలో జిల్లా కలెక్టర్ నాగరాణి క్షేత్రస్థాయిలో పర్యటించి కాలనీ వాసులకు ధైర్యం చెప్పారు. గోస్తని నదికి గండిపడిందని తెలిసిన వెంటనే జిల్లా కలెక్టర్ నాగరాణి హుటాహుటిన పాలకోడేరు మండలం మోగల్లు గ్రామం గుత్తులవారి గ్రామానికి చేరుకుని గండిపడిన ప్రాంతాన్ని కట్టడి చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన అధికారులను ఆదేశిస్తూ పర్యవేక్షించారు. గుత్తులవారిపాలెం ఎస్టీ కాలనీలో ఉన్న ప్రతి కుటుంబాన్ని పలకరిస్తూ మీకు ఆధార్ కార్డులు ఉన్నాయా, రేషన్ అందుతుందా, ఎవరికైనా అనారోగ్యం ఉందా, మీ మగవారు ఏం చేస్తారు, మీరేం చేస్తారని ఆరా తీశారు. కాలనీ వాసులు బదులిస్తూ ఆధార్, రేషన్ కార్డులు ఉన్నాయని బదులిచ్చారు. మగవారు చేపలు పడతారని, మేము చేపలు అమ్ముతామని తెలిపారు. తాగునీటికి ఇబ్బందిగా ఉందని, డ్రైనేజీ లేక ఇబ్బంది పడుతున్నామని కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే తాగునీటిని అందించేందుకు చర్యలు తీసుకోవాలని ఆర్డీఓను ఆదేశించారు. నీటి ప్రవాహం తగ్గిన తర్వాత డ్రైనేజీ ఏర్పాట్లపై పరిశీలన చేస్తామని బదులిచ్చారు. పిల్లలు బాగా చదువుకుంటున్నారా, స్కూల్కు వెళ్తున్నారా అని పిల్లల్ని ప్రశ్నించారు. బాగా చదువుకోవాలని తెలిపారు. నివాస ప్రాంతాల వరకు నీరు రావడం వల్ల పాములు, తేళ్లు వచ్చే అవకాశం ఉందని, పాము కాటుకు అవసరమైన మందులను సిద్ధంగా ఉంచుకోవాలని వైద్య సిబ్బందిని ఆదేశించారు. మెడికల్ ఆఫీసర్తో కలిసి క్షేత్రస్థాయిలో ఇంటింటికి పర్యటించాలని, వారి ఆరోగ్య విషయాలు తెలుసుకుని అవసరమైతే వైద్యం అందించడంతో పాటు మందులను కూడా అందజేయాలని స్థానిక ఏఎన్ఎంలను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ వెంట భీమవరం రెవెన్యూ డివిజనల్ అధికారి వి శ్రీనివాసులరాజు, పాలకోడేరు ఎంపీడీఓ అనూహ్య, రెవెన్యూ సచివాలయం సిబ్బంది, ఏఎన్ఎం తదితరులు పాల్గొన్నారు.
రేషన్ వస్తుందా మీకు?
రేషన్ కార్డు ఉందమ్మా? బియ్యం అన్ని ఇస్తున్నారా?
అందరి మీ అన్- అందరికీ ఉందా? ఇక్కడ ఉన్న ఈ కాలనీలో
బాబు వీఆర్ఓ, వీళ్ళకి అన్ని రేషన్ కార్డులు.
ఇల్లు ఉన్నాయి. సరే, ఏ- ఎవరికి ఇళ్లలోకి ఇక్కడ వచ్చింది? వీళ్ళకి ఈ ఇద్దరు ముగ్గురు
ఇక్కడేం రాలేదు మేడం. ఆ- అక్కడ వైట్ గా కనిపిస్తుంది కదా మేడం, ఇక్కడ మిడిల్ లో మేడం అక్కడ.
వాటర్ కనిపిస్తుంది, ఫ్లో వాటర్.
ఆ, అవును మేడం.
వీళ్ళు మీ ఫ్యామిలీస్ వాళ్ళు మీరు మీరు కనిపి
చెప్పమని కలిపి కలిపి డ్రైనేజ్ అండి ఈ రెండు.
డ్రైనేజ్. సో మనకి కనెక్ట్ కనెక్టివిటీ కట్ ఆఫ్ అయ్యేది ఏమి లేదు కదా?
ఆ, దానికి ఏం లేదు.
ఏంటది, యూరియా లేకపోతే అంటే వేరెవరు దట్.
ఇది ఎస్.